బులెటిన్లో డీటెయిల్స్ చూద్దాం. హైదరాబాద్ నుంచి భూపాలపట్నం జాతీయ రహదారి వన్ సిక్స్టీ త్రీ పై ఉన్న Katakshapur వంతెనతో తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. Katakshapur వద్ద చెరువు మత్తడి పోస్తోంది. పోలీసుల సాయంతో ప్రయాణికులు, పాదచారులు వాగు దాటుతున్నారు. అయితే Katakshapur అలుగు వెనుక అసలు రహస్యం ఉందని స్థానికులు అంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుని కారకులపై చర్యలు తీసుకోవాలని అంటున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీధర్ అందిస్తారు.
వరంగల్ ఉమ్మడి జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు ఇప్పటికే వంతెనలు, వాగులు తెగిపోతున్నాయి. అదే పరిస్థితి అయితే ప్రస్తుతం ఇక్కడ భూపాలపట్నం జాతీయ రహదారి నూట అరవై మూడు మీద ఉన్న ఉన్న మనము ఇక్కడ ఉన్నటువంటి Katakshapur చెరువు మత్తడి పోసిందంటే దాదాపుగా భూపాలపల్లి, అదేవిధంగా భూపాలపట్నం, అదేవిధంగా హైదరాబాద్కు సంబంధించిన జాతీయ రహదారి పూర్తిగా ఇక్కడ అడ్డుకట్ట వేసే పరిస్థితులు కనపడతాయి. దీనిపైన పూర్తి స్థాయిలో అధికారులు కూడా అప్రమత్తమైనటువంటి పరిస్థితి నెలకొంది. ఏదైతే ఎగువ